ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల ఆధారంగా వాస్తవ కథల్ని, అంటే నిజం చెప్పినా నమ్మేటట్లేదు, వాస్తవాలు రాసినా ఎవిడెన్స్ ఇచ్చినా పట్టించుకునే లేడు. కాబట్టి కొన్ని కథల రూపంలో మనిషి మారతాడనే ఉద్దేశంతో, మనిషిలో మానవత్వం పెరుగుతుందనే ఉద్దేశంతో వాస్తవం అనే కథల్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈరోజు భారతదేశము పురాతనమైన హిందూ మతాన్ని దెబ్బతీయడానికి మన హిందువులే ఇతర మతాలకి మార్చారు పాపము. కానీ అభిమానం ఉన్న వాళ్ళు వేరేం చేయలేక ఇతర మతాలు లేకపోయి జీవితం కాలం గడుపుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వందల కోట్లు బయట నుంచి నిధులు పారుతా వస్తుండగా ఆ నిధులు కాసిపడి పుట్టిన మతాన్ని, పుట్టిన ప్రాంతాన్ని కూడా ద్రోహం చేసే దుర్మార్గంలో ఉన్న ఈ భారతదేశంలో వాస్తవ కథలు అనేటువంటివి మన పురాణాల్లో కృతయుగము, ద్వాపరయుగం, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగం వరకు అనేక చరిత్రలు చూసి చాలామంది సానుభూతి చూపించడం, అయ్యో పాపం అనుకోవడం తప్ప వాస్తవ రూపంలో ముందుకు పోయే సూచనలు ఎవరు లేవు. కాబట్టి అలాంటి ఒక కథ చెప్తాను. అందులో భాగంగా కృతయుగంలో వాస్తవం ఏ విధంగా అభివృద్ధి చెందిందంటే భక్తి భావము, దేవుడి మీద విద్వేషం, అంటే ధర్మం అనే దాని మీద నిలబడి భగవంతుని భక్తి మార్గంలో ఆ యుగం కలిసిపోయింది. త్రేతాయుగం అనేటువంటిది కన్న పేగు ఆధారంగా, ద్వాపర యుగం అనేటువంటిది స్వార్థంతో కూడిన పని. అంటే కృష్ణుడు పాండవుల కౌరవులకి రాజ్యం ఎందుకు ఇవ్వాలా, ఎందుకు బతక, వాళ్ళు ఎందుకు బతక, అంతా నేనే తినాలా, నా స్వార్థం అనేటువంటి భావంతో నడిచింది. కలియుగం వచ్చేలకి బంధుప్రీతి అనేటువంటి ఒక ఆయుధంగా పనిచేస్తుంది, జరుగుతుంది. బంధుప్రీతి అనేటువంటిది ఆయుధం. కలియుగంలో బంధుప్రీతి అనేది ఒక ఆయుధంగా చేసుకొని జీవనం సాగిస్తున్నారు, సంచారం చేస్తున్నారు. ఆ బంధుప్రీతి కథ అనేది ఒక చేస్తానండి. రామప్ప ఎల్లప్ప అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. రామప్ప ఎల్లప్పతో ఒకరోజు, ఒరే ఎల్లప్ప, బంధుప్రీతి వల్ల ఎంత ప్రమాదమో చెప్పరా అన్నాడు. ఒరే నాయన, కుల కులప్రీతి కన్నా బంధు మామూలుగా మత పిచ్చి మత ప్రీతి కన్నా కులప్రీతి కన్నా ప్రాంతీయ భేదాల కన్నా బంధుప్రీతి చాలా ప్రమాదం రా. తను చేసే మోసాలను కాపాడుకోవడానికి తన బంధువుల్ని పావుగా వాడుకుంటారు. అంటే ఒకడేమో పెద్ద మనిషిగా ఉంటాడు, ఒకడేమో తీర్పులు చెప్తున్నాడు, ఇంకొకడేమో కొట్టురారా అంటాడు మనిషిని. బంధుప్రీతి చాలా ప్రమాదం. నాగపూర్లో న్యాయ సదస్సు జరిగినప్పుడు గోపాలకృష్ణ అయ్యంగారు చేసినటువంటి లేవనెత్తిన విషయము ఆ రోజు లేవనెత్తారే కానీ వాస్తవంలో మళ్ళీ సద్దుమణిగిపోయింది. ఆయన అధికార ఆధారాలతోటి బంధుప్రీతి ఎంత ప్రమాదమో అని చెప్పేసి ఆ రోజు నాగపూర్ సమావేశంలో చెప్పాడా. అందులో భాగంగా నేడు జరిగే వాస్తవాలను కథల రూపంలో చెప్తాను అని చెప్పి చెప్తాను. చెప్పరాను. ఒక వ్యక్తి బంధుప్రీతికి పాల్పడితే ఏం జరుగుతుందంటే, గురవప్ప అనే వ్యక్తి వ్యక్తి ఒక ఉద్యోగంలో చేరాడు. అతను ప్రైవేటు వ్యక్తులతో కలిసి తన అక్రమ సంపాదనను పెట్టుబడిగా పెట్టి వ్యాపారవేత్త, అనధికార వ్యాపారవేత్తగా కోట్లు సంపాదించుకున్నాడు. అయితే ప్రైవేటు వ్యక్తులు పలుకుబడి ఉన్న వ్యక్తులు కాబట్టి ఆ తను పనిచేసే వ్యవస్థలో ఉన్నటువంటి నష్టానికి గురయ్యే వాళ్ళు ఆ వ్యక్తుల్ని ఈ వ్యక్తి జోలికి పోతే ఆ వ్యక్తులు వస్తారనే భయంతో చాలామంది జీవితంలో ఎదుగు బెదుగు లేకుండా అట్టే గడిపేశారు. అయితే ప్రైవేటు వ్యక్తులు పలుకుబడి ఆధారంగా తను నమ్మిన వారి ద్వారా తోటి ఉద్యోగులు ఎదగకుండా కింది స్థాయి వాళ్ళని తొక్కేసి అక్రమ సంపాదనను ఉపయోగించి అక్రమ సంపాదనతో బినామీ వ్యక్తుల ద్వారా కోర్టు కేసులు వేయించి ఆ కేసుల ఆధారంగా ఏ కులానికి అన్యాయం చేయాలో ఆ కులం వ్యక్తులు ఉపయోగించి ఆ కేసులు అలా కుల పలా వాళ్ళ కులం వ్యక్తి వేయించాడని చెప్పి అబద్ధ ప్రచారం చేయించి కింది వారికి అన్యాయం చేసి అంటే న్యాయం జరగకుండా చేసేటువంటి గుణం ఈ బంధుప్రీతిలో ఉంటుంది. అదేవిధంగా కోర్టు ఆర్డర్లు బూసిగా చూపి అంటే కోర్టు ఆర్డర్లు ఒకటి తెస్తాడు, ఆ ఆర్డర్ కాపీ ఎక్కడ దొరకదు. తను అంటే పలానా వ్యక్తి పలానా ఉద్యోగంలోనే చేరాలి, కింది స్థాయిని సీనియర్లు న్యాయం చేయకుండా అన్యాయం అంటే కింది ఉద్యోగే చేరాలి, అంటే తన వాళ్ళు పై ఉద్యోగం చేరాలి, కొత్త వాళ్ళు కింది ఉద్యోగాలు అంటే బంధు తన బంధువులే పై ఉద్యోగంలో చేస్తారు, బంధువులు కాని వాళ్ళు కింద ఉద్యోగంలో చేసి చాకరీ చేయాలి. ఈ విధంగా ఆర్డర్లు తెచ్చి తన వారిని చేర్చి తన వారిని ధనవంతులు చేసి తన వారికి ఆదాయం కల్పించి తన సంపదకు రక్షణగా తన బంధువులను ఉపయోగించుకొని అంటే తన సంపద బయటికి ఎవరికి పక్కకుండా తన బంధువులను ఉపయోగించుకొని ఒక కోటరీని ఏర్పాటు చేసుకొని ఒక గ్రూపును తయారు చేసుకునే గుణం బంధుప్రీతి గల వారికి ఉంటుంది. అదేవిధంగా బంధుప్రీతిని అమలు చేసే విధానం ఎలా ఉంటుందంటే పిటిషన్లు వేయించడం, అంటే తనకున్న సంపదని అక్రమ సంపద పలుకుబడిని ఉపయోగించి బినామీ పిటిషన్లు వేయించడం, వేయించేవారు ఒక గ్రూప్. ఆఫీసు రహస్యాలు బయటికి పంపి ఏం తెలియనట్టు ఉండేవారు రెండు ఒక గ్రూప్. నిరంతరం న్యూస్ న్యూస్ని సృష్టించేవారు ఒక గ్రూప్. అంటే న్యూస్ సృష్టించినట్టు ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టి సహకరించకుండా చేసి ఆ ఒక ఆఫీ ఒక అంటే తన బంధువు కాని వ్యక్తి మంచి పేరు రాకూడదని నిరంతరం న్యూసెన్స్ పెట్టి ఏదో ఒక కారణం చెప్పి మనిషిని మానసికంగా హింస పెట్టే వాళ్ళు ఒక గ్రూప్ని తయారు చేసుకుంటారు. ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు. వీళ్ళకి ఒక కులాన్ని ఒక కులాన్ని మధ్య గొడవలు పెట్టడం, ఒక ప్రాంతాన్ని ఒక ప్రాంతం గొడవలు పెట్టడం, మతాల మతాలు గొడవలు పెట్టడం, ఇదే వాళ్ళ నిరంతర ప్రక్రియ బంధుప్రీతికి పాల్పడేవాళ్ళు. అదేవిధంగా అంటే ఈ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు మూడు గ్రూపులుగా ఏర్పాటు చేసుకుంటూ బంధుప్రీతి ఉండేవాళ్ళు. బంధుప్రీతి ఉండేవాళ్ళు వ్యక్తి బంధుప్రీతి ఉండే వ్యక్తి అందరికీ పైకి అనుకూలంగా ఉంటూ నిజాయితీగా ఉంటూ లోపల మోసం చేస్తూ అది ఎవరికి తెలియకుండా ప్రైవేట్ కోటర్ ఏర్పాటు చేసుకొని తెలిసినా ఆ ప్రైవేట్ కోటర్ గురించి ఎవరికి తెలిసినా వాళ్ళకున్నటువంటి వర్గము పలుకుబడి ధనబలంతో ఏమి చేయలేక సర్దుకుపోయే గుణం చాలామందిలో అలవాటు పడ్డది. అన్యాయం జరిగిన వారికి, నష్టం జరిగిన వారికి న్యాయం చేయలేకపోవడం, జరిగిపోయిన ఈ విధంగా అలా జరిగిపోతూ ఉంది కాలం. బంధుప్రీతులకి ఉన్నవారికి అలా జ కాలాన్ని జరుపుతూ ఉన్నారు. అధికార బలము, రాజకీయ బలము, వ్యాపార బలము, ధన బలము, కుల బలము, మత బలము, అధికార బలంతో పైన మధ్య కింద తన అనుకూలమైన వ్యక్తులను ఏర్పాటు చేసుకొని ఎక్కడ ఏ ఆఫీసుల్లో పనులు ఎవరికి జరగకుండా చేసుకొని ఏ నాయకుడి దగ్గరకు పోయినా ముందుగానే వీళ్ళన్నీ ఒక గ్రూపును ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఇతర అబద్ధాలు చెప్పించి ఏ ఆఫీసర్ మాట్లాడుకోవడం బిస్కెట్ వేసి అబద్ధ ప్రచారం చేసి తప్పుడు ప్రచారం చేసేసి ఆ తప్పుడు ప్రచారం కొనగాలంటే కోర్టులకు పోవాలి. కోర్టులకు పోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు మనుషులు అక్కడే ఉంటారు. అడిగిపోయిన తర్వాత వీళ్ళు మామూలుగా కౌంటర్ వేసేటప్పుడు అబద్ధం రాయించి, అంటే కోర్టుల్లో కూడా అబద్ధ కౌంటర్లు వేయించి కేసులు సాగనంపించి, లేకపోతే తప్పుడు వైట్ పేపర్లో రాజీనామా చేసినట్టు తెల్ల కాగితంలో సంతకాలు పెట్టించి ఆ కాగితాన్ని పెట్టేసి కొన్ని సంవత్సరాలు కేసులు జరిపించడం ఈ బంధుప్రీతి పాల్పడే వ్యక్తులు చేస్తున్న పనులండి. సెల్ఫ్ అమాయకుల్ని మళ్ళీ కేసులు తీరా వాళ్ళకు అవసరమైనప్పుడు కేసులు విత్డ్రా చేసి న్యాయం చేస్తామని చెప్పడం, విత్డ్రా చేసుకున్న మళ్ళీ న్యాయ అన్యాయం చేయించడం, ఆ విధంగా అన్ని ప్రతి వ్యవస్థని తమ గుప్పిట్లో పెట్టుకొని మేనేజ్ చేస్తూ ఈ విధంగా బంధుప్రీతి గలవాళ్ళు సుఖాలు సౌఖ్యాలు పొందుతూ ఉన్నారు అని చెప్పి రామప్పకి ఎల్లప్ప చెప్పాడు. అదేవిధంగా అధికార బలంతో పైన కింద తన వ్యక్తులు ఉంటారు కాబట్టి రాజకీయ బలము, అర్హత గలవారిని ప్రక్కకు నెట్టి తన వారిని పైకి తేవడము, వ్యాపార బలము, ప్రతి మతాన్ని కులాన్ని వ్యాపార మైండ్తో చూసి వ్యాపార మైండ్తో మేనేజ్ చేసి అమాయకుల సమస్యలు గాలికి వదిలేసి అమాయకుల మోసగాళ్ళగా చిత్రీకరించి పరిష్కార సమస్యలు పరిష్కారం కాకుండా చేసి వ్యవస్థల సంస్థల్లో ముందుకు పోకుండా చేసి మళ్ళీ నింద వాళ్ళ మీదనే వేసి వాళ్ళు చేసిన కుట్రలు అవి బయట ఓరల్గా అంటే ఎక్కువ ఓరల్గానే ఆచార వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయి ఆ ఆచార వ్యవహారాలు తప్పుడు ప్రచారాలు సమాజంలోకి పై పంపించి ఎవరికైతే అన్యాయం చేయాలో వాళ్ళని తప్పుడు సమాచారం పంపిస్తుంటారు ఓరల్గా. ధన బలము ఇవన్నీ పొలిటికల్గా జరిగి నిజమేనని నమ్ముతారు. ఒకటి ఒకటి చెప్తే నమ్మరు, ఇద్దరు చెప్తే నమ్మరు, వంద మంది ఆ విధంగా తయారు చేసుకుంటూ ఈ ధనప్రీతి బంధుప్రీతి ఉండేవాళ్ళు తయారు చేసుకోవడం. అయితే ధనబలం ఏం చేస్తుందంటే కోర్టులకు పోయిన వారికి వ్యతిరేకంగా సంతకాలు ఫోర్జరీ తప్పుడు చేసి తప్పుడు కౌంటర్లు వేపించి తప్పుడు సమాచారం చేసి కేసును ఎక్కువ కాలం నడిచేటట్లు చేసి, అంటే ఎవరికి ఏ వ్యవస్థకి నష్టం కలగాలంటే ఆ అవతల వ్యక్తులకి ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల ద్వారా వ్యక్తులకి అనుకూలంగా రిపోర్ట్ రాయడము, లేకపోతే అనుకూలంగా వాళ్ళకి సపోర్ట్ చేయడము, లేకపోతే వాళ్ళ కేసులు ఎక్కువ లాంగ్ జరిగేటట్లు చేయడము, అదే సిబ్బంది అయితే కేసులు న్యాయం జరగకుండా చేయడము, ధర్మంగా ఉండే సిబ్బందిని ఆర్థికంగా దెబ్బతీయడము ఈ బంధుప్రీతి చేసే కుట్రల్లో భాగం. అయితే తప్పుడు సమాచారం ఆధారంగా గౌరవ న్యాయస్థానాల్లో న్యాయం జరగకుండా లేకపోతే న్యాయం ఎక్కువ కాలం జరిగేటట్టు చేయడము, అందరినీ కొని అంటే తన ఒక ధనబలంతో అందరినీ మేనేజ్ చేస్తూ తన వారిని పైకి తేవడం, తీరా కేసు ఇతనికి ఫేవర్గా వస్తుంది, నష్టపోయిన వ్యక్తి ఫేవర్గా వస్తుందన్న టైంలో కేసు విత్డ్రా చేయించడము, బెనిఫిట్స్ ఇస్తానని చెప్పడం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది బంధుప్రీతి వ్యక్తుల యొక్క చేసే కుట్రలు. అదేవిధంగా కుల బలము పేదవారిని మించి కుల బలంతో పేదవారిని నిందించడం, మత బలంతో మతం మారి అంటే అనధికారికంగా మతం మారుతారు. అంటే ఇతర మతాలు చేరుతున్న వ్యక్తులతో వాళ్ళు చేరేసి వాళ్ళకి తెలియదు మతం మారారా లేదా ఎలా తెలుసుదా, మతం మారి ఇతర మత ఇతర మతాల ద్వారా అంటే ఇతర మత పలుకుబడుల ద్వారా తన కులం వారిని తన కులం వారిని కూడా హింసించి తన బంధువులను పెంచి పోషించి నష్టం తన తన కులాన్ని కూడా నష్టం కలిగించి తద్వారా ఆ తన కులం వాళ్ళని ఇతర మతాలకు పోయేటట్లు చేసి బంధుప్రీతి ఉండేవాళ్ళు చేసి తద్వారా ఆ వ్యవస్థను కొంత ధనం సంపాదించుకొని మారేటట్టు చేయడం, కానీ కులం ప్రకారం తను బయటపడడం, మతం ఆధారంగా తను బయటపడి తన మీద శరీరం లేకుండా చేసుకోవడం. అంటే కులము ఏకకాలంలో కుల వ్యవస్థని ఉపయోగించి షేర్ అవుతుండు, మత వ్యవస్థను ఉపయోగించి శరీరం లేకుండా చేసుకోవడం. అతను చేసే అన్యాయాలకి కులాన్ని మతాన్ని ఏకకాలంలో ఉపయోగించడం. కానీ సర్టిఫికేట్లో ఏమైనా కులం ఉంటుంది, మతం మారాడా లేదా ఇతర మతాల్లో చేరి ఆ వ్యక్తులతో చేతులు కలిపి అన్యాయాలు చేస్తున్నారో తెలియదు. కాబట్టి బంధుప్రీతి అనేటువంటిది ఈ విధంగా ప్రచారం చేసుకుంటూ అమలు చేసుకుంటూ వ్యవస్థల్ని సంస్థల్ని అన్యాయం చేయడమే కాకుండా చివరికి ఇతర దేశాలు ఇతర దేశం వచ్చి మన భారతదేశాన్ని ఆక్రమించుకొని పాలించడానికి కారణమేవడం ఏంటంటే బంధుప్రీతి. అంటే కలియుగంలో ప్రధానంగా ఉండేది బంధుప్రీతి. ఈ బంధు బంధు ప్రీతికి పాల్పడే వాళ్ళు శిక్షించే వాళ్ళు లేరు, వాళ్ళకు పలుకుబడి ఎక్కువ, వాళ్ళ వాళ్ళ ఓట్లు ఎక్కువ కాబట్టి వాళ్ళు చేసే దుర్మార్గాన్ని ఎవరు వాళ్ళని పట్టించుకోవడం లేదు. కాబట్టి రాజకీయ బలం, అధికార బలం, వ్యాపార బలం సాధించి ఈ దుర్మా అంటే రూల్స్ రెగ్యులేషన్స్ ముందు వెనక ఏముండదు, వాళ్ళు నిరంతర ప్రక్రియ అనమాట. ఇంకా వాళ్ళని ఎదుర్కోవాలంటే వ్యవస్థ దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు పెంచి పోషిస్తున్నారు. గృహహింస చట్టంలాగా కుటుంబం గౌరవ బోధని చాలా కాలం గృహహింస చట్టం లేదు. అదేవిధంగా బంధుప్రీతి అనేది వ్యవస్థల సంస్థల్లో ఎందుకు వ్యవస్థలు చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో పెంచి పోషిస్తూ దాదాపు చాలా స్థాయికి చేరింది బంధుప్రీతి. కాబట్టి బంధుప్రీతి ఈ కలియుగంలో ప్రధాన అస్త్రంగా ఉపయోగించుకుని లాభపడుతున్నారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే బంధుప్రీతి వల్ల ఎంత ప్రమాదం మీరు ఆలోచించండి, పరిశీలించండి. బంధుప్రీతి ఆధారంగా ఎంక్వైరీ చేసి వ్యవస్థల్ని సంస్థలను కాపాడి దేశాన్ని కాపాడాలని తెలియజేస్తూ మీకు అందరికీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.